హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మా Banjara families అయితే ఏం చేస్తున్నాం అనేది ఈరోజు మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, వనవాసం అయితే వచ్చాము, వనభోజనానికి బయటికి అయితే వచ్చేసామండి. ఇంకా మాకు మొత్తం నాలుగు ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి మా Banjara families. ఇంకా ఇక్కడ విశేషం ఏంటంటే మా వారే వంట చేస్తున్నారు ఇక్కడైతే. నేనైతే కొన్ని కొన్ని విషయాల్లో హెల్పింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారైతే చేస్తాను కర్రీ చేస్తూనే ఉన్నారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తలా ఒక్కొక్క పనులు అయితే ఎవరిది వాళ్ళు చేసుకుంటూనే ఉంటున్నారు. అదే కాకుండా ఏంటంటే స్పెషల్ ఈరోజు లేడీస్కి హస్బెండ్ అక్కడ సహాయం చేస్తూ కుకింగ్లో హెల్ప్ హెల్పింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. నిజంగా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నేను మా ఇంట్లోనే మా వారు హెల్ప్ చేస్తారేమో అని అనుకున్నాను, కానీ అలా కాదండి. అక్కడ వేరే వాళ్ళ వాళ్ళు కూడా మంచిగా హెల్పింగ్ అనేది చేస్తూ ఉన్నారు. సో వెరీ హ్యాపీ అండి. ఇలా రావడము, బయటికి తిరగడము, ఇలా మంచిగా ప్రకృతిలో ఇలా వంట చేసుకొని తినడం నిజంగా చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఎంతో సంతోషకరమైన దృశ్యాలు. అక్కడ చుట్టుప్రక్కల ఎంత పచ్చ పచ్చని పొలాలు, కొండలు, నిజంగా చాలా మంచి ప్రాంతం అయితే ఉందండి అక్కడ చుట్టూ. మేమైతే ఎక్కడికైతే వచ్చి వనభోజనానికి అయితే వచ్చాము. నిజంగా ఆకాశంలో ఉన్న మబ్బులు, చెట్లు, నిజంగా ఆ ప్రకృతిలో ఉన్న అనుభూతులన్నీ అసలు నిజంగా మాటలు అయితే చెప్
కింద పడుతుంది.
కింద పడుతుంది, కింద పడతావు.
మరి దాదా బాబు ఎలా
స్టోరేజ్ బోటి కింద తేలలేక కొడద బుక్క పెడదాం సుద్దా దిగుతావు.
ఆమెలా
అరే లగడి ఎక్కడ సెట్ కడమల కరో బండ కూడా మిల్తే ఆయన
ఫస్ట్
శంకర్మా हाँ पर झाड़ी वो दोई
काय नल्ला
अरे इधर दो झाड़ा पर
అబ్బా
हम दोले पान धोर कोनी बुद्धि కూడా కాడి ఎవరు కదరా బడికి వెళ్తారు అయితే నలవడాకే ఆఫీస్ బడి రే
కాలేజ్ బడి కాలేజ్
కాలేజీ బడి క్యా కాలేజ్ క్యా ఎక్కడ
బడి కాలేజ్ కాలేజ్
బడి వస్తు सब तू चार దానికి
अच्छी అది గోగని అది కాంచి గోగని యూట్యూబర్ వారి
ఏమైంది? సర్లే, మంట పడుతుందా? మీ డాడీ మంట పెట్టిస్తుంది నీకు.
కింద పాయింట్ పాడా
ఏమైంది?
యూట్యూబ్ కాడ్రే.
యూట్యూబ్ కొని ఇన్స్టా యూట్యూబ్ ఆసు కాడు వీడియోస్ లడద వేరు కరి ఎక్లేర
ఏమైంది? పోతున్నావా? ఎట్లా పోతావు బిడ్డ?
కూగని కివిరి పాయింట్.
కాడు చేసి జగడ కాడు.
से एक्सपीरियंस का
కలరా.
లేటెస్ట్ లేట్ మంచిగా కరల్
<laughs>